Channel Pullapandula Ramamurthy world teacher. I am not world teacher. World teachers are Sadguru Subrahmanyam, Jillellamudi Amma, Mohammed Pravakta, Jesus, Swami Vivekananda, Jiddu Krishnamurti, etcetera are are Sadgurus, world teachers. I am teacher in Vinukonda, that's all. Anilachala Maharshi అయినటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారి జ్ఞానధార. సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి జ్ఞానధార. అనిలాచల మహర్షి వీరబ్రహ్మేంద్ర స్వామి జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క మంత్రబలం చేత సామాన్య స్కూల్ టీచర్ అయినటువంటి ఈయన ఈరోజు జగద్గురు అయ్యారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆయన మాటే వేదవాక్యం. వేదాలలో ఉన్నటువంటి చెప్పడం కాదు, ఈయన మాటలంటే వేదవాక్యంగా ఉన్నటువంటిది ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి ఈయన్ని ఒకసారి దర్శించి తరించండి. ఈయన చెప్పినటువంటి జ్ఞానధార అనే దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. దేవుడు మనలా ఉండగలడు. చూడండి ఏం చెప్పాడు, దేవుడు మనలా ఉండగలడు, కానీ మనం మాత్రం దేవుళ్ళా ఉండలేం. సర్వశక్తిమంతుడు, అజ్ఞాని, శిష్టుడు, భ్రష్టుడు, దుష్టుడు అన్నీ కూడా ఆయన లేలే అనటంలో సందేహం లేదు. సర్వం శివమయం జగత్ అని అంటారు. ఒకడు అరణ్యంలో ఒక పెద్ద శిలను చూశాడు. దాన్ని చెక్కాలి అనుకున్నాడు, దేవుడిగా చెయ్యాలి అనుకున్నాడు. నామరహితుడు రూపరహితుడైనటువంటి వాడికి మరి ఎలా రూపాన్ని తయారు చేయాలి అనుకున్నాడు. ఇంకంతే వదిలేశాడు. ఆ శిల చాలా పొడవుగా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆటవిక జాతి వాళ్ళందరికీ చెప్పాడు, ఆ శిల చాలా పొడవుగా ఉంది, దాని మీద అందరూ కూడా నీళ్లు పోయటం మొదలుపెట్టారు, పసుపు కుంకుమలు వేయటం మొదలుపెట్టారు. ఆ శిలే చివరికి మహాశివుడయ్యాడు. అందులో పసుపు కుంకుమ నీళ్లు పోసి పంచాభిషేకాలతో అభిషేకాలు చేస్తూ ఉన్నందువల్ల ఆ మహాశివుడు శివలింగం కాస్త క్రమంగా తగ్గుతూ వచ్చింది. అదే శ్రీశైలంలో ఉన్నటువంటి శివలింగం అని అంటారు మహా అడవులలో. శిల్పి చేత కూడా గాల నామరహితుడు రూపరహితుడైనటువంటి యొక్క రూపాన్ని చెక్కటానికి అటువంటిది పరిస్థితి.
నేను దేవుడల్వాలి అనుకోవటం సాధన, దేవుడే నాలాగా ఉన్నాడు అనుకోవటం సిద్ధి. ఏ అనుభవం లేకపోవడమే దైవానుభవం అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ప్రతి జీవి గమ్యం చివరికి దైవమే. నవరసాలన్నీ కూడా అనుభవించి చివరికి వాడు ఎక్కడికి పోతున్నాడు? శాంతరసానికి పోతున్నాడు అనమాట. ప్రతి ఒక్కడికి చిట్ట చివరి ఎక్కడికి పోవాల్సింది. మన ఇంట్లో పోసినటువంటి నీళ్లు కాలువ ద్వారా పడిపోతాయి. కాలువలో పోయేటువంటి నీరు నదుల ద్వారా పోతుంది. నదుల్లో ఉండేటువంటి నీరు చివరికి ఎక్కడికి? సముద్రంలో కలవాల్సిందే. అదేవిధంగా కాంతా కనకాల కోసం ఆశపడి అన్ని సుఖాలు కష్టాలు పడి చివరికి ఎక్కడికి పోతున్నాడు అంటే దైవత్వాన్ని, ఆధ్యాత్మికానికి పోవాల్సిందే. అందుకే లాభ నష్టాలు లేని వ్యాపారం ఏది అంటే ఆధ్యాత్మికతే అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నీ పూర్వ పూర్ణ స్థితే నీ పూర్వజన్మ. చూడండి, నేను చెప్పాడు పూర్వజన్మ పూర్వజన్మ అన్న, పూర్వజన్మ లేదు అంటున్నాడు ఆయన. మరుజన్మ పునర్జన్మ, పూర్వజన్మ మరుజన్మ లేనే లేదు అంటున్నాడు అనమాట. నీ పూర్వ పూర్ణ స్థితే అదే పూర్వజన్మ. జన్మను మరచిపోయినటువంటి దాన్ని గుర్తుకు తెచ్చుకోవడమే మరుజన్మ, అదే మారు జన్మ, మారు మనస్సు అని అంటాం. సాధన అంటే బుద్ధితో ప్రయాణం చేయటం. సిద్ధి అంటే బుద్ధి లేనితనమే సిద్ధి అన్నాడు ఆయన. బుద్ధి ఉన్నటువంటి వాడే బుద్ధుడు. గౌతమ బుద్ధుడు బుద్ధి ఉన్నటువంటి వాడు కాబట్టి ఆయన బుద్ధుడయ్యాడు. బుద్ధి లేనివాడు కాబట్టి వీడు సిద్ధుడయ్యాడు. పరిపూర్ణం ఉంది కానీ పరిపూర్ణ వ్యక్తి అనేటువంటి వాడు ఎక్కడా కూడా ఉండనే ఉండడు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సముద్రానికి కెరటం ఉంటుంది కానీ కెరటానికి సముద్రం ఉంటుందా? ఉండనే ఉండదు. ఇది అంతే. మోక్షం అడగడం అంటే చూడండి ఏం చెప్తున్నాడో, నాకు మోక్షం కావాలి అని అడుగుతారు కొంతమంది. మోక్షం అడగడం అంటే ఏంటో తెలుసా? ఆకాశాన్ని అడగడమే అవుతుంది. ఆకాశం గగనం శూన్యం, శూన్యాన్నే అడుగుతున్నాడు అనమాట. నేను ఆకాశాన్ని పొందాలి అన్నా కానీ ఆకాశాన్ని పొందలేదు అన్నా కానీ ఆ రెండు వాక్యాలు కూడా హాస్యాస్పదమే అవుతాయి. ఉన్నదానిని ఉన్నదని, లేనిదానిని లేదు అని తెలుసుకోవడమే స్థితప్రజ్ఞత.
అని చెప్పారన్నమాట. గీతలో ఉన్నటువంటి స్థితప్రజ్ఞత వేరు, ఈయన చెప్పేటువంటి స్థితప్రజ్ఞత అనేటువంటిది వేరు. శవంలో కూడా ప్రాణం ఉంటుంది. చూడండి ఏం చెప్తున్నాడు గురువు గారు, శవంలో కూడా ప్రాణం ఉంటుంది. శవాన్ని తగలేస్తున్నాం మనం, ప్రాణం లేదనుకొని తగలేస్తున్నాం. తప్పనిసరిగా శవంలో ప్రాణం అనేది ఉంటుంది. ఎందుకు అంటే చెప్తున్నాడు చూడండి ఆయన, రూపం ఉంటేనే ప్రాణం ఉన్నట్లే లెక్క. రూపం ఉంది అంటే ప్రాణం ఉన్నట్లే. శక్తి మాత్రం ప్రకటితం కాదు. రూపం ఉంది, ప్రాణం ఉంది, కానీ ప్రాణశక్తి మాత్రం ప్రకటితం అనేది కానే కాదు. ఆ శక్తి ప్రాణంతో కలిసిపోయి ఉంటుంది. నీకు నీవే ఒక అడుగు దూరంగా ఉంటూ నీతో సహా సకలాన్ని సినిమా చూస్తున్నట్లు చూస్తూ ఉండాలి అంతే. మరణం అంటే చూడండి ఏం చెప్పాడో, చచ్చిపోయాడు చచ్చిపోయాడు అంటాం. మరణం అంటే ఏంటంటే కల నుండి మేల్కోవడమే అని చెప్పాడు. చూడండి ఎంత బాగా చెప్పాడు గురువుగారు. మంచం మీద పడుకున్నావు, కలను కంటున్నావు, ఇక్కడ మంచం మీదనే శరీరం ఉంది, కానీ కలలో ఎవరితో మాట్లాడుతున్నట్లు, ఎవరితో కొడుతున్నట్లు, వాడు మళ్ళీ నేను తిడుతున్నట్లు, ఇటువంటి కళలు. అంటే ఒక్కడ ఒక్కడే అనేకంగా తయారయ్యాడు. ఎలాగా అంటే ఒకే ఒక గ్రామసింహం, గ్రామసింహాలంటే తెలుసు కదా, ఒక గ్రామసింహం అద్దాల మేడలోకి పోయింది. పోయింది ఒక్కటే, కానీ అద్దాల మేడల్లో అనేకమైనటువంటి గ్రామసింహాలు కనిపించాయి. ఇదేమనుకుంది, ఇది ఆ అంటే అవి కూడా ఆ అంటే మొదలుపెట్టాయి. ఇదేమనుకుందంటే ఆ అద్దాలలో ఉండేటువంటి గ్రామసింహాలన్నీ తన మీదకి దాడి చేస్తున్నాయేమో అనుకొని మొత్తాన్ని కాలుతో తన్నింది. అంతే, ఏమైంది, అద్దాల మేడ కాస్త పగిలిపోయింది. అప్పటికి తెలుసుందన్నమాట అది, నేను ఒక్కడే అనేకమయ్యాను అనేటువంటి సంగతి. ఇది కూడా అంతే అంటున్నాడు గురువుగారు, ఒక్కడే అనేకంగా తయారయ్యాడు. మరణం అంటే కల నుండి మేల్కోవడే మరణం. డెత్ బర్త్డే రోజే చూడండి ఏం చెప్పాడు, నీ బర్త్డే రోజే డెత్ డే కూడా రాశాడు వాడు. అయితే బర్త్డే నీకు ఇచ్చాడు, డెత్ డే తన దగ్గర ఉంచుకున్నాడు అనమాట. ఇంతవరకు చేసిన బర్త్డే చాలు, ఇంకా రా ఇక్కడికి వచ్చి నేను డెత్ డే చేయాలి అంటాడు అనమాట ఆయన మహాశివుడు. బర్త్డే నీకు ఇచ్చి నీ డెత్ డేని ఆయన దగ్గర ఉంచుకున్నాడు అంటాడు గురువు గారు. కాబట్టి ఒక్కటే అని తెలియజేశాడు ఇక్కడ. డెత్ డే తన దగ్గరే ఉంచుకున్నాడు, బర్త్డే అందరికీ ఇచ్చాడు. కాబట్టి మరణ భయం అనేటువంటి అనవసరం అంటున్నాడు చూడండి ఇక్కడ. మరణం అనేది ఉండేది, అసలు చస్తానేమో అనే భయం నీకు ఎందుకు ఉండాలి, అది ఒక అదృష్టం. చూడండి గురువుగారు ఏం చెప్తున్నాడో, మరణం అనేటువంటిది ఒక అదృష్టం. ఏ రోగాలు లేకుండా మరణించినటువంటి వాళ్ళు పుణ్యాత్ములు అని చెప్తున్నాడు అనమాట.
పోయినటువంటి వాళ్లే మంచివాళ్ళు అంటున్నాడు ఈయన. కాబట్టి మరణానికి ఎవడూ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మృత్యుదేవతని సాదరంగా స్వాగతించాలి ప్రతి ఒక్కడు కూడా. ఆమె దృష్టిలో అందరూ ఒకటి. కన్ను మూస్తే కన్ను మూస్తే దేవుడు, కన్ను తెరిస్తే జీవుడు. చూడండి ఏం చెప్పాడు, కన్ను మూస్తే మరణం, కన్ను తెరిస్తే జననం అంటాం కదా. కన్ను మూస్తే దేవుడు, కన్ను తెరిస్తే జీవుడు. అంటే మనం నిద్రపోతున్నాం కళ్ళు మూసుకొని, అప్పుడు దైవత్వంలో ఉన్నట్లే. తెల్లవారిన ద్వారా కళ్ళు తెరుస్తున్నావు మళ్ళీ, అప్పుడు జీవత్వానికి వచ్చావన్నమాట. నేనున్నాను, అహమస్మి అనేటువంటిదే సత్యం. అది నీ పేరుందే, మీ అమ్మా నాన్న వాళ్ళు పెట్టినటువంటి పేరు సాయి, శంకరు, కృష్ణ, రామ అని, అవి శాశ్వతాలు కాదు. ఆ పేరు ఎక్కువ కాలం ఉండదు. అందుకే కొంతమంది చూడండి, పెంటమ్మ, సుబ్బమ్మ, కనకమ్మ అని పెడితే మా అమ్మ పెట్టిన పేరు మార్చుకోలే, బాగలేదని మార్చుకుంటుంటారు అనమాట. అంటే పేరు అనేటువంటి శాశ్వతం కాదు, అహం అనేటువంటిది శాశ్వతం. అహం బ్రహ్మాస్మి అనుకో చాలు అంటాడు ఆయన. ఏ మంత్రాన్ని అవసరం లే, నేనే బ్రహ్మ అనుకో చాలు, నీవు బ్రహ్మవే కాబట్టి అనుకుంటున్నావు. అసత్యాన్ని సత్యం అనుకుంటున్నావు, సత్యాన్ని అసత్యం అనుకుంటున్నావు అంటాడు గురువు గారు. జాగ్రత్త స్వప్న స్థితులలో వ్యక్తిగా ఉంటాడు. చూడండి ఇక్కడ ఏం చెప్పాడు, జాగ్రత్త అవస్థ, స్వప్న అవస్థ రెండు ఉన్నాయి ఇక్కడ. ఈ రెండిట్లో కూడా వ్యక్తిగా ఉంటాడు. కానీ గాఢ నిద్రలో తురియ స్థితిలో వ్యక్తగా ఉంటాడు. చూడండి రెండు అర్థాలు ఉన్నాయి ఇక్కడ, వ్యక్తి వ్యక్త అంటున్నాడు అనమాట. వ్యక్తం చేసేటువంటి వాడే వ్యక్తి. కాబట్టి జాగ్రత్త స్వప్న స్థితులలో జీవుడు ఏమవుతాడు, వ్యక్తిగా మారుతున్నాడు. కానీ చిట్ట చివరికి తురియ వస్తుంది, దాంట్లో దాంట్లో వ్యక్తగా మారిపోతున్నాడు. ఉన్నాను అనేటువంటి క్రియారూపంగా ఉన్నప్పుడు నీవు జీవుడివి. అహమస్మి, నేను ఉన్నాను అంటున్నావు చూడు, ఉన్నాను అంటే వెర్బ్, ఉన్నాను అనేటువంటి క్రియారూపంగా ఉన్నప్పుడు నీవు జీవుడివి. కానీ నేను అనేటువంటి నామవాచకంగా ఉన్నప్పుడు దేవుడివి అన్నాడు అనమాట. అహం బ్రహ్మ, నేను అంటే దేవుడు, ఉన్నాను అంటే వాడే జీవుడు. గాఢ నిద్రలో ఉన్నటువంటి వాడే కలలో కూడా కనిపిస్తాడు. మంచం మీద ఉంది నీ శరీరం, గాఢ నిద్రలో గురకలు పెట్టి నిద్రలు పోతున్నావు. నీ గురకకి బస్సులు కూడా ఆగిపోతున్నాయి, ఆ విధంగా గురక పెట్టి నిద్రపోతున్నావు. కానీ ఇక్కడ ఒకటే మంచం మీద ఉంది కాబట్టి కలలో కూడా వాడే కనిపిస్తూ ఉన్నాడు, అనేక మందితో మాట్లాడుతూ ఉన్నాడు.
కాబట్టి ఒక్కడే అనేకంగా తయారయ్యాడు ఇక్కడ. కాబట్టి వాడి మీద వాడే దాడి చేసుకుంటున్నాడు, వాడిని వాడే అనేక మంది చేత తౌలాడుతూ కొడుతూ తిడుతూ ఉంటున్నాడు. ఎలాగంటే అద్దాల మేడలో దూరినటువంటి గ్రామసింహాల్లాగా అని చెప్పారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అనిలాచల మహర్షి అయినటువంటి ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి దర్శించి తరించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. మరణ భయం, మరణానికి ఎవ్వరూ భయపడకూడదు. మృత్యుదేవతన సాదరంగా స్వాగతించాలి. అది ఒక అదృష్టం అంటున్నాడు ఆయన. చచ్చిపోయాడంటే బోర్ నేడుస్తున్నారు అందరూ కూడా, ఇంట్లో పెళ్ళాం పిల్లలు అందరూ. ఏడవాల్సిన అవసరం లే, వాడు ఈ సంసార బంధు ప్రశాంతంగా పోయాడు అనమాట, దానికి ఆనందపడాలి అంటున్నాడు. మరి బర్త్డే చేసుకున్నాడు కదా, ఇక్కడ చాలా బర్త్డే చేశాడు, కానీ ఇంకా డెత్ డే ఎప్పుడు చేసుకోవాలి వీడు? అది అక్కడ చేసుకుంటాడు పోయి. కాబట్టి మరణ భయం ఉండొచ్చు, మరణం ఉంది, మరణ భయం పోవాలి అంటే ఒక్క శివ శరణాగతి తప్ప వేరే మార్గమే లేదు. మరి మరణానికి ఎవరూ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు, సాదరంగా స్వాగతించండి అని చెప్పారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఈ విధంగా ఈయన వేదాలలో ఉండే సాహిత్యం, వైదిక సాహిత్యాన్ని సామాన్య భాషలో చెప్తూ ఉన్నాడు. ఆయన ఒకసారి దర్శించి తరించండి. ఇంతకుముందు అయితే ఈయన ఏ టైంలో అయినా కలవచ్చు, కానీ ఇప్పుడు కొన్ని టైమింగ్స్ పెట్టారు. అంటే జనాలు ఎక్కువ అయ్యారన్నమాట వచ్చేవాళ్ళు. తొమ్మిది నుండి పన్నెండింటి వరకు ఉదయం పూట, మళ్ళీ సాయంత్రం పూట ఆరు గంటల నుండి ఎనిమిదిన్నర వరకే. ఇంకా ఆ తర్వాత గురువు గారి దర్శనం అనేది ఉండదు. నేను గారు అనే ఇంకో విషయం చూడండి. నేను గారు అనే దాని మీద పెద్ద రీసెర్చ్ జరుగుతున్నారు తమిళనాడులో ఇప్పుడు. ప్రథమ మధ్యమ ఉత్తమ పురుషులు అంటాం కదా, వాడు వారిద్దరు వారందరూ. సుబ్బయ్య గారు ఉన్నారా అక్కడ అంటాం, పుల్లారావు గారు ఉన్నారా అంటాం, సూరయ్య గారు ఉన్నారా అంటాం, శంకరయ్య గారు ఉన్నారా అంటాం. అంటే వాళ్ళు ఇక్కడ లేరు, ఎక్కడో దూరంగా ఉన్నారు. గారు గారు అంటున్నాం. అదే ఎదురుగ్గా ఉంటే మధ్యమ పురుష, మీరు బాగున్నారా, మీరు ఎక్కడున్నారు అని అంటాం. మరి తనను గురించి చెప్తే అది ఉత్తమ పురుష. నేను గారు ఎందుకంటంలే? వాడు వారిద్దరు వారందరూ అంటున్నావు, నీవు మీరిద్దరు మీరందరూ అంటున్నావు, ఆయన్ని గారు అంటున్నావు. మధ్యమ పురుష ఏకవచనాన్ని గారు అంటాం, ఉత్తమ పురుష ఏకవచనాన్ని నేను అంటున్నావు. నేను గారు అని ఎందుకంటాం లేదు మనం? నేను గారు, మేమిద్దరం గారు, మేమందరం గారు, బాగానే ఉన్నా నేను గారు అంటాం అనంగారా? అది ఎందుకు అనే దాని మీద పెద్ద విచిత్రమైన వాక్యం ఇది. దీని మీద పెద్ద రీసెర్చ్ జరుగుతున్నది అనమాట తమిళనాడులో ఇప్పుడు.
అన్నపూర్ణ మాతాజీ ఇంటర్నేషనల్ ఆధ్యాత్మికవేత్త ఆమె. తర్వాత ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా హాజరవుతున్నారు. వచ్చే నెల నుంచి తమిళనాడులో రమణ మహర్షి యొక్క ఆశ్రమం కొండ గుహల్లో తపస్సు చేశాడు సర్పాల మధ్యలో, అక్కడ జరుగుతున్నదన్నమాట. వీలుంటే ఒకసారి అక్కడికి వెళ్ళి దర్శించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మన వీడియోలన్నీ కూడా ఉదయాన్నే ఆరున్నరప్పుడు కానీ సాయంత్రం నిద్రపోయేటువంటి సమయంలో కానీ చూసి తరించండి. నమస్తే.